మొన్న kolkathaలో జరిగిన వైద్య విద్యార్థినిపై అత్యాచారాన్ని ఖండిస్తూ అఖిల భారత వైద్య మండలి తరపున, achampeta వైద్య ఉద్యోగుల తరపున, ఆర్ఎంపీ గ్రామీణ వైద్యుల తరపున మేమందరం నిరసన కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. ఈ నిరసన కార్యక్రమము ఆ దుండగులకు శిక్ష పడేంత వరకు మా నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. ఇది ఒక హేయమైన చర్య. ఇంత హేయమైన చర్యని సభ్య సమాజం మొత్తము ముక్తకంఠంతో ఖండించాలని చెప్పేసి మా వైద్యుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. ఒక వైద్యురాలు అంటే ప్రాణం పోసే ఒక వైద్యురాలు, దేవుడి తర్వాత దేవుడైన ఒక వైద్యురాల్ని ఇంత కిరాతకంగా ఇంతమంది ఘోరంగా సభ్య సమాజం తలదించుకునేలాగా ఈ హేయమైన చర్యను అందరూ ఖండించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఓ ప్రాణం పోసే ప్రాణదాతను ఈ విధంగా కేవలం డాక్టర్లే కాకుండా సమాజంలో స్త్రీలపైన ఈ విధమైన ఘటనలు జరుగుతుండడం, పునరావృతం కావడం ఈ సమాజానికి సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇలాంటి పరిస్థితి ఎవరికి వచ్చినా ఇంకోసారి రాకుండా అసలు ఇలాంటి సంఘటనలు జరగాలంటేనే దుండగుల యొక్క వెన్నులో వణుకు పుట్టే విధంగా గవర్నమెంట్ ఒక చట్టాన్ని తేవాలని, వైద్యులపైన జరుగుతున్న ఈ దాడిని, ఇలాంటి దాడులను ఖండించాలని చెప్పేసి, వేరే వాళ్ళు చేస్తే భయపడే విధంగా ఉండాలని చెప్పేసి ఒక చట్టాన్ని తేవాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఉద్యమం ఈ రోజుతోనే ఆగదు. ఎవరైతే అత్యాచారానికి గురి కాబడి చనిపోయిందో ఆ వైద్య విద్యార్థిని యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మేము భగవంతుని ప్రార్థిస్తూ, దుండగులను అతి కిరాతకంగా వాళ్ళను ఒక్కొక్క క్షణం వాళ్ళని గుర్తుండేలాగా వాళ్ళని హింసించి వాళ్ళను శిక్షించాలని చెప్పేసి మా డాక్టర్ల తరపున మేము అందరం ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాము. Thank you. డాక్టర్ల ఐక్యత, డాక్టర్ల ఐక్యత. We want, we want, we want. Awaaz do, Awaaz do.
మా ఇక్కడ kolkathaలో జరిగిన ఒక వైద్య విద్యార్థినిపై జరిగిన అఘాయిత్యం గురించి ఇక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. అక్కడ ఒకటే చోట కాదు, ప్రతి చోట ఆడవాళ్ళకి సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు అక్కడ తను డ్యూటీ చేయడానికి వెళ్ళింది, డ్యూటీలోనే సేఫ్టీ లేదు ఒక ఆడపిల్లకి అంటే ఇంకెక్కడ సేఫ్టీ ఉంటుంది తనకి? తనపై ఎవరైతే ఇలాంటి నీచానికి పాల్పడ్డారో వాళ్ళందరినీ తొందరగా పట్టుకోవాలి, అట్లానే శిక్షించాలి. దానికోసమే మేము నిరసన తెలియజేస్తున్నాము. We want justice.
Justice. We want We want We want
Justice. Justice. Justice.